రాజమండ్రి నన్నయ్య యూనివర్సిటీకి నిన్న ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చారు ఇప్పటి వరకు యూనివర్సిటీ పెట్టిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పది కోట్లు కూడా ఇవ్వలేదు కానీ మోడీ గారు డైరెక్ట్ గా ఇప్పటికీ డెబ్బై ఐదు కోట్ల రూపాయలు యూనివర్సిటీకి ఇవ్వడం జరిగింది ఈ రాజమండ్రిలో ఫ్యాషన్ గా తయారైంది మనకు ఉన్న ఎంపీ గారు నేను రాజమండ్రిలో ఎమ్మెల్యే అయితే రాజమండ్రిలో ఫ్లైఓవర్లు కట్టించేస్తానని ఫ్లెక్స్లు పెడుతున్నాడు ఫ్లైఓవర్లు ఏమో నరేంద్ర మోడీ గారు కడుతున్నారు మొరంపూడి జంక్షన్లో కట్టే ఫ్లైఓవర్ నరేంద్ర మోడీ గారు కడుతున్నారు ఈయన ఎంపీగా ఉండి నేను సాధించానంటాడు అది మరి నిన్న మీటింగ్ జరిగింది వెర్చువల్ మీటింగ్ దాంట్లో ఈయన పాల్గొన్నాడు నరేంద్ర మోడీ గారు ముప్పై కోట్లు ఇచ్చారు నన్నయ్య యూనివర్సిటీకి ఇస్తే ఏం చెప్తానంటే ఆ వీసీ గారు చాలా కష్టపడి తీసుకొచ్చాడంట అది ఒక స్కీమ్ ఉంది ఆ స్కీమ్లో అన్ని యూనివర్సిటీలు కూడా అభివృద్ధి చెయ్యాలి అది రాష్ట్ర ప్రభుత్వ యూనివర్సిటీ కావచ్చు మన రాజమండ్రిలో నిన్న మొన్న మా వాళ్ళు ఒక పోస్ట్ పెట్టారు ఎక్కడో రోడ్డు ముప్పై లక్షలతోటి వేయించామని ఈ పక్కనే ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు మనకి హౌసింగ్ బోర్డు పక్కనే ఉన్న హౌసింగ్ బోర్డు పక్కనే ఉన్న ఆ అడవిలో ఆ ఫారెస్ట్లో అభివృద్ధి చేయడానికి ఐదు కోట్లు ఇచ్చారు ఎందుకు ఇచ్చారు ఐదు కోట్లు అంటే మనం అక్కడికి వెళ్ళి గాలి పేల్చడానికి రోడ్లన్నీ వేయండి అని ఇచ్చారు ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఒక మంచి గాలిని పేల్చాలి ప్రజలు అనే ఆలోచన దగ్గర నుంచి రాజమండ్రిలో మంచి పార్కులు పెట్టాలి ఆ పార్కుల్లో అనేక రకాల ఆట వస్తువులు పెట్టాలి మ్యూజియం ఎవరైతే మనం ఎక్సర్సైజ్ చేస్తామో ఈ పరికరాలన్నింటినీ ఎక్కడి వరకు గాడాల్లో కూడా పెట్టారు ఇంకా లోపల విలేజ్లో పెట్టారు ఈ మోడీ గారు పంపిస్తున్నారు ఎక్కడ మోడీ పేరు చెప్పరు బియ్యం మనం ఇస్తాం మంచి బియ్యం ఇవ్వని నలభై రెండు రూపాయలు ఇవ్వు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే అమ్మేసుకునే బియ్యం ఇవ్వడం అది కాకినాడ పోర్టు నుంచి అమ్మేయడం ఇప్పుడు ఇరవై తొమ్మిది రూపాయలకే మంచి బియ్యం ఇవ్వాలని పెట్టారు మోడీ గారు ఆ పథకం భారతదేశం అంతా కూడా వస్తుంది ఇరవై తొమ్మిది రూపాయలు కేజీ బియ్యం మంచి బియ్యం ఇస్తానని చెప్తున్నారు ఈ విధంగా ప్రజారంజకమైనటువంటి నాయకుడు మోడీ గారు అన్ని అంశాల్లో కోవిడ్ వస్తే రక్షించడం దగ్గర నుంచి బియ్యం ఇవ్వడం దగ్గర నుంచి మన రాజమండ్రిలో వేసిన ప్రతి రోడ్డు కూడా మా పిల్లలు సమాధానం చెప్తాడు ఈ ఎంపీ వస్తే ప్రతి రోడ్డు మేమిచ్చినటువంటి డబ్బే ఈ రాజమండ్రికి పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఒక ఐదారు వందల కోట్ల రూపాయలు ఇచ్చి రోడ్లు వేస్తున్నాడు నరేంద్ర మోడీ దీనికి కావాలంటే ఎంపీకి ఛాలెంజ్ చేయడానికి మామూలు సిద్ధంగా ఉన్నారు అక్కడెక్కడో గాంధీ గారు బొమ్మెట్టారు ఆ గాంధీ గారి చెరువు దగ్గర దానికి ఒక స్కీమ్ పెట్టారు ఆ స్కీమ్ లో గాంధీ గారి బొమ్మలు పెట్టారు అది కూడా నేనే పెట్టానని అక్కడ ఉండి రోజు టాపి కట్టుకుని దానికి నైస్ చేస్తూ ఉంటారు ఒక్క రూపాయి తీసుకొచ్చే దమ్ము ధైర్యం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి లేదనేది ఈ ఎంపీని ఈ బహిరంగ వేదిక నుంచి నేను సవాల్ చేస్తున్నా రేపు ఎమ్మెల్యే అవుతాడంటే ఏం తీసుకొస్తాడో ఎంపీతాడు ఏమీ ఒక రూపాయి కూడా రాదు భారతీయ జనతా పార్టీ చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని త్వరలో ఓడించడం ఖాయంగా మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నా ఈ ప్రజాపోర్ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారం తిప్పడమే ఏకైక లక్ష్యంగా రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది దానికి అనుగుణంగానే ఈ ప్రజాపోర్ అనే యాత్రను మీరు ప్రవేశపెట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా పదివేల సమావేశాలు ఇలాంటివి ఈ పెద్ద బహిరంగ సభ నూట ఇరవై తొమ్మిది ఎకరాల్లో పెడుతున్నారంట బహిరంగ సభ అక్కర్లా నేను ఇక్కడ మాట్లాడుతున్నా మా పెద్ద నాయకులు అందరూ మాట్లాడారు అద్భుతంగా ఒక రెండు వేల మంది వింటారు ఇక్కడ ఈ మైక్ ద్వారా ఇలాంటి పదివేల మీటింగులు పెడుతుంది భారతీయ జనతా పార్టీ ఆంధ్ర ప్రతి అసెంబ్లీలో కూడా రెండు మూడు వందల మీటింగులు యాభై మంది ముప్పై మంది ఉన్న చోట్లు కూడా మాట్లాడాలనేటువంటి లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్లో ప్రతి ప్రతి కార్నర్లో కూడా అభివృద్ధే కాదు ప్రతి ప్రతి వ్యక్తిని సంక్షేమంలో కూడా నరేంద్ర మోడీ ముందుకు తీసుకువెళ్తున్నాడు